రాశి వారికి సెప్టెంబర్ ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో వామ్మో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి కానీ ఈ ఆర్ అనే స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట సో వృచ్చిక రాశి వారు ఎక్కడున్నా కానీ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి ఎన్నో చోట్ల నుంచి వృచ్చిక రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది కాబట్టి వృచ్చిక రాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది అనమాట ఇక వృ వృక్షిక రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అనమాట కానీ గత కొంతకాలం నుంచి కూడా కొన్ని మానసికమైన సమస్యలతోటి మానసికమైన ప్రశ్నలతోటి ఆ ప్రశ్నలకి సమాధానాలు దొరకక ఏం చేయాలో అర్థం కాక ఒక రకమైన అంటే అసంతృప్తినైతే వీరు జీవితంలో గడుపుతూ ఉన్నారు అని చెప్పి చెప్పవచ్చు కొన్ని రకాలైన మానసిక వేదనలని కూడా అనుభవిస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అయితే ఈ యొక్క ఒక వృచ్చిక రాశి వారి జీవితం కూడా అంటే ఒక పరిచయ విస్తరి లాంటిది కాదండి ఎన్నో రకాలైన కష్టాలను బాధలను సమస్యలను అన్నింటినీ కూడా చూసి వాటన్నింటినీ కూడా తట్టుకొని కొన్ని అవమానాలను సైతం అంటే కొన్ని అవమానాలు అనేవి భరించి వాటన్నింటినీ ఒక్కొక్కటిగా ఎదుర్కొంటూ కాలానికి ఎదురు ఈత వేశారనే చెప్పుకోవచ్చు అనమాట వృచ్చిక రాశి వారిని ముఖ్యంగా మనం గమనించినట్లయితే వీరికి The <laughs> cat కోపం ఆవేశం అనేవి కొంచెం అంటే కొంతమందికి ఏంటి అంటే కనుక వెంటనే చిరాకు కోపం అనేది వచ్చేస్తుంది కానీ వీరికి అలా కాదు దాని వెనుక ఏదైనా కానీ బలమైన కారణం ఉంటేనే ఆ వృచ్చిక రాశి వారికి అలా కోపం ఆవేశం అనేవి వస్తూ ఉంటాయన్నమాట ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే కనుక ఈ యొక్క వృచ్చిక రాశి వారి గురించి ప్రత్యేకించి వీరు అందరినీ కూడా చాలా ఈజీగా నమ్మేస్తారనమాట అంటే ముఖ్యంగా కొంచెం అంటే చూసిన ప్రతి ఒక్కరిని కూడా నమ్మరు కానీ ఎక్కువగా ఎదుటి వారికి ఇప్పుడు కుడుమివిస్తే పండుగ అని చెప్పి కొంతమందిని అంటూ ఉంటాం చూసిన వాళ్ళ అబ్బా అమ్మాయి కుడువిస్తే పండుగ అబ్బా అన్ని చెప్పేస్తుందబ్బా అని చెప్పి అలా ఆ టైప్ అనమాట అంటే వీరికి అది ఒక రకమైన మంచితనం అని చెప్పి చెప్పుకోవచ్చు కానీ ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఇదే మంచితనాన్ని అవతలి వారు అలుసుగా తీసుకొని దాన్ని పిచ్చితనంగా భావించి వీరితో ఆట ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు వచ్చనమాట ముఖ్యంగా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే కనుక వృచ్చిక రాశి వారిని ఈ యొక్క వృచ్చిక రాశి వారు ఎదుటి వారిని గుడ్డిగా నమ్ముతారు దానివల్ల ఎన్నో రకాలైన సమస్యలను కూడా అనుభవించారనమాట ముఖ్యంగా బయట వాళ్ళకంటే కూడా ఇంట్లో వాళ్ళ చేత అంటే కొంత బంధువులలోనే కొన్ని రకాల వ్యక్తుల ద్వారా చాలా రకాలుగా మోసపోయారు అని కూడా వృచ్చిక రాశి వారి గురించి చెప్పుకోవచ్చు అనమాట ముఖ్యంగా చెప్పాలి అంటే నా అనుకునే కథ నేను ఎన్ని చేశాను ఇంత దూరం వెళ్ళాను వారికి అయినప్పటికీ కూడా నా మీద ఏ మాత్రం కూడా విశ్వాసాన్ని కానీ ప్రేమను కానీ చూపించకుండా వారి దారేంటో వారు చూసుకున్నారు వారు చాలా ఇది అని చెప్పి అన్ని అయిపోయిన తర్వాత అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు అని చెప్పి అంటారు కదా అలా ఆ టైప్గా బాధపడిన రోజులు కూడా చాలా ఉన్నాయి వృక్షికి రాసి వారి జీవితంలో వీరు ఎదుగుతున్నా వీరు ఒక మెట్టు ఎక్కుతున్నా కాస్త సంపాదించుకున్నా కాస్త మంచిగా ఉన్నా వీరి యొక్క బంధువులే వీరు వీరిని చూసి ఓర్వలేరనమాట ఎప్పుడు వీరిని తొక్కేద్దామా ఎప్పుడు వీరు పడిపోతారా ఎప్పుడు వీరిని లైఫ్లో ఒక దెబ్బ కొడదామా ఎప్పుడు వీరిని అంటే ఎలా ఒక ఎలా చెప్పాలి అంటే కనుక ఒక ముఖ్యంగా అలా సైలెంట్ అయిపోయి ఉంటారు చూసారా అంటే మనసు నిండా బాధతోటి ఒక మనిషి బ్రతికున్నప్పటికీ కూడాను చనిపోయిన లాగా అంటే ఒక లాగా ఎప్పుడైతే ఆ వ్యక్తి తయారవుతాడా అని చెప్పి వెయ్యి కళ్ళతోటి వీరు సొంత బంధువులే ఎదురు చూస్తూ ఉంటారనమాట వీరు సొంత వాళ్ళే ఇట్లా నాకు అంటే పగగా మారిపోయారు నా వాళ్ళు అనుకున్న వారే నాకు దగ్గరగా లేకుండా పోయారు అనని చెప్పి కాస్త కుంగిపోవడం ఒక ఎత్తే అయితే వీరు ఎప్పటికప్పుడు కూడా ఒక్కొక్క మెట్టు దిగుతూ ఉంటారనమాట బంధువుల కోసం వీరు ఒక్కొక్క మెట్టు దిగుతూ వారి దగ్గరికి వస్తూ ఉంటే వారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దూరం అయిపోతూ ఉంటారనమాట మరి అక్కడ దిగటం వీరి యొక్క చేతగాని తనమా అక్కడ వాళ్ళు ఎక్కటం వారి యొక్క అహంకారమా అన్న విషయానికి వస్తే అది నిజంగా మీకే వదిలేస్తున్నాను ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఇప్పటి రోజుల్లో ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక వృష్చిక రాసివారు మీరు జనాలని నమ్మింది చాలు మీ వారే మీ బంధువులే అని చెప్పి కూడా నమ్మింది చాలు ఇప్పటి నుంచి అయినా కానీ బంధువులకి అవసరమైనప్పుడు సహాయం చేయాలండి కాదు అని చెప్పి ఇక్కడ నేను చెప్పడం లేదు కానీ ఆ యొక్క సహాయాన్ని పొందిన వారు మీరు చేసిన ఆ యొక్క సహాయానికి కృతజ్ఞతగా ఉండి మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వచ్చి మిమ్మల్ని ఆదరించగలగాలి అంత గొప్ప మనసు అవతలి వారికి కూడా ఉండాలన్నమాట అటువంటి గొప్ప మనసు లేకుండా కేవలం అవసరాల కోసం మాత్రమే మిమ్మల్ని వాడుకొని మీతో అవసరం తీరిపోయిన మరుక్షణం మీరెవరో నేనెవరో అన్నట్లుగా ఉండేవారితోటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలన్నమాట ఎందుకంటే ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములకి సొంత అక్క చెల్లెళ్ళకి రక్త సంబంధం వాళ్ళు మళ్ళీ వారికే ప్రేమలు ఉండట్లేదు ఇక బంధువులకి ఇంకా వచ్చేసేసి వైపు పుట్టింటి వైపు వాళ్ళ నుంచి అంటే ఒక కోడలికి వైపు వాళ్ళ మీద వాళ్ళు ప్రేమగా చూడాలి మంచిగా చూసుకోవాలి లేదంటే ఒక అబ్బాయికి వైపు వాళ్ళ నుంచి మర్యాదలు దక్కాలి అన్నీ జరగాలి ఇలా కోరుకోవడం కూడా అలా కోరుకోవడం నిజంగా అది మీ తప్పు అవుతుందనమాట అవతలి వారి నుంచి ఇప్పటి రోజుల్లో ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటే ఏది మనం ఆశించకూడదు మనం ఏదైనా కానీ మన చేతులతోటి మనం స్వయంగా చేసుకోవాలి మనం సంపాదించుకోవాలి కష్టమైన నష్టమైన దుఃఖమైన మనం మన నాలుగోడల మధ్యనే బ్రతకాలే తప్ప ఒకరి కింద చేయి చాపితే మనకి విలువ ఉంటే దగ్గరికి వెళ్ళి మనం అడిగినా కూడా తప్పులేదు ఎప్పుడైతే కానీ ఎప్పుడైతే ఆ యొక్క విలువ లేని చోటు దగ్గరికి వెళ్ళి మనం అడిగితే మనకి విలువ లేదు అక్కడ ఆల్రెడీ కాబట్టి మనకి వారు గౌరవాన్ని ఇచ్చి మర్యాద ఇచ్చి మన అవసరాలు తీర్చడానికి అవతల వారు రెడీగా ఉంటారు అని అనుకోవడం కూడా మనది తప్పే అవుతుంది అనమాట కాబట్టి రుచిక రాసి వారు కాస్త జనాలని తక్కువగా నమ్మండి ఎవరితో కూడా మీ యొక్క బలం బలహీనతలు చెప్పుకోకండి కుటుంబ సభ్యు కుటుంబ విషయాలు ఏవైతే ఉంటాయో మీ కుటుంబంలో జరిగే గొడవలు కానీ సంతోషాలు కానీ ఏవైనా కానీ బయట వారికి చెప్పకండి ఎందుకంటే చెప్పేటప్పుడు బాగానే మంచిగానే వింటారు కానీ అంతా జరిగిపోయిన తర్వాత అంతా విన్న తర్వాత మీ దగ్గర నుంచి ఎప్పుడైనా తేడా వస్తే ఆ రోజు నాతో అలా చెప్పాడు మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా మీ ఇంట్లో వారు అట్లా అని చెప్పంటే మళ్ళీ తిరిగి మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుందనమాట అటువంటి ఛాన్స్ అనేది మనం తీసుకోకూడదు అవతల వారికి ఇవ్వకూడదు ఎవరిని ఎక్కడి వరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి ఒక లైన్ అనేది గీసుకోవాలి మనం ఆ లైన్ దాటి మనం వెళ్ళకూడదు వారిని రానివ్వకూడదు కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు ఇప్పుడు ఈ అప్డేట్ అయిన జనరేషన్లో రుచికి రాసేవారు ఖచ్చితంగా తెలుసుకోవాలి ఎందుకంటే మీరు చాలా కష్టాలు పడ్డారు చాలా బాధలు పడ్డారు ముఖ్యంగా మన అనుకున్న వారి దగ్గరే మోసపోయారు డబ్బుని నష్టపోయారు ఎన్నో రకాలైన సమస్యలను కూడా మీరు చూసారు కాబట్టి ఆ యొక్క సమస్యలన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఒకటి మీకు భగవంతుడు తోడుంటాడు మీ తల్లిదండ్రులు తోడు ఉంటారు మీ కుటుంబ సభ్యులంటే మీ భార్య బిడ్డలు లేదంటే మీ భర్త పిల్లలు మీకు తోడుగా ఉంటారు ఇంకా ఇంతకు మించి మనం వేరే బంధాలని ఆశించడం కానీ వేరే బంధాల మీద మనం ఎక్కువగా హోప్స్ అంటే ఆశలు పెంచుకోవడం కానీ నిజంగా తెలివి తక్కువతనమే అవుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆర్ అనే స్త్రీ ద్వారా జరిగేది మాత్రం నిజంగా మీరు తెలుసుకుంటే షాక్ అవుతారన్నమాట ఏంటి అంటే కనుక ఈ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ యొక్క రక్త సంబంధం కాదు కానీ ఈ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ ఈ బంధువు ఈ బంధువు ఏం చేస్తుంది అంటే కనుక మీతో చక్కగా మాట్లాడుతుంది మంచిగా పనులు గడిపించుకుంటుంది మంచిగా వచ్చి నటన చేస్తుంది మీపై ప్రేమ ఉన్నట్లుగా యాక్షన్ చేస్తుంది వారు అసలు మీ ఇంట్లో వారు లాగా వారు మీరుంటేనే వారి పనులు అవుతాయి అన్నట్లుగా బిహేవ్ చేస్తుంది కానీ వారి అవసరాలన్నీ చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గట్టెక్కించుకున్న తర్వాత మీ పని దగ్గరకు వచ్చేసరికి ఏ పనికి రారు దేనికి నుంచోరు దేనికి సపోర్ట్ చెయ్యరు మేమున్నాము అనే భరోసానివ్వరు నలుగురిలో మీకు విలువ పెరిగేలా మాట్లాడరు మీ గురించి తెలుసుకొని అవతలి వారికి వెళ్ళి అంటే బయట వ్యక్తులకు మీ మీద చెప్పి నూరిపోసి మీ మీద చాడీలు అని చెప్పంటాం కదా అలా వారు ఏం చేస్తారు అంటే మీ మీద చాడీలు చెప్పి మిమ్మల్ని తక్కువగా చేసి మిమ్మల్ని చులకనగా చేసి మీ మీద ఉన్నవి లేనివి పుట్టించి కల్పించి చెప్పి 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 మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట ఈ ఆర్ అనే స్త్రీ ఈ యొక్క ఆర్ అనే స్త్రీ మీరేమనుకుంటారు అంటే నాకు బంధువే కదా నేను తన అవసరానికి ఏ విధంగా అయితే ఉపయోగపడుతున్నానో తను కూడా నా అవసరానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో వారు పక్కన ఉంటే మాకు విలువే కదా అన్న అన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు కూడా మీరు అవతల వ్యక్తులకి ఛాన్స్ అనేది ఇస్తూ ఉంటున్నారనమాట కాబట్టి ఈ విధంగా మీరు ఛాన్స్ అనేది ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది అంటే పదే పదే మీరు మోసపోవడం అనేది జరుగుతుంది కాబట్టి ఆ ఛాన్స్ అనేది మీరు ఇవ్వకుండా చూసుకోండి ఆ స్త్రీ అందరి గురించి కాదండి మళ్ళీ ఆరని అక్షరం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చెడ్డ వాళ్ళు అని చెప్పి ఇక్కడ మీరు అనకండి ఎందుకంటే నేను అందరి గురించి చెప్పట్ల ఈ రుచిక రాసి వారి జీవితంలో వారికి తెలుసు వారెవరో అంతేకాకుండా అవతల వ్యక్తి వ్యక్తితో మనం మాట్లాడుతుంటే మనకు తెలిసిపోతుంది వీడు మన మంచి కోరేవాడ మన చెడు కోరేవాడా వీడు అసలు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు ఇవన్నీ కూడా తెలిసిపోతాయి అన్నమాట కాబట్టి ఈ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ వారెవరో మీకు తెలుస్తుంది కాబట్టి ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచితే మీ యొక్క లైఫ్ అనేది చాలా బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి లేకపోతే మీరు ముందు మానసికంగా కురుంగిపోతారు ఇప్పటికే ఈ ఆర్ అనే స్త్రీ ద్వారా చాలా రకాల నష్టాలను చూశారు గతంలో కూడా కొన్ని రకాల అవమానాలను చూశారు వారు మీకు సహాయపడకుండా మీ చేత వారి సహాయం పొంది మిమ్మల్ని మళ్ళీ నలుగురు ఎదుట ఫూల్ చేసిన రోజులు కూడా మీరు చూసారు కాబట్టి మళ్ళీ ఆ తప్పు అనేది జరగకుండా చూసుకోండి ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనం అవతల వ్యక్తికి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు పర్లేదు రెండో ఛాన్స్ కూడా ఇవ్వచ్చు పర్లేదు మూడో ఛాన్స్ ఇచ్చామనుకోండి ముందు ఇచ్చిన మనం పిచ్చోలం అవుతాము అవతల వాడు తెలివిగానే వాడుకుంటాడు ఇప్పటి రోజుల్లో జనం అందరూ కూడా అలాగే ఉన్నారు అవసరానికే మన కనిపిస్తాం అవసరం తీరిపోయిన తర్వాత మనం కనిపించము మనం కూడా అలా మారితే తప్పేంటి ఎప్పుడూ కూడా మంచిగా మంచిగా ఉండాలి ఇక్కడ మంచిగా ఉండకూడదు అని చెప్పి కూడా చెప్పట్లా కానీ అవతలి వ్యక్తికి ఆ మంచితనం లేనప్పుడు మనం ఎదుటి వారికి ద్రోహం చేయకుండా మనమేంటో మన పనులేంటో మనం చూసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది కదా ఎందుకు లేనిపోయిన ప్రేమలు చూపించుకోవడం లేనిపోయిన ఆశలు పెంచుకోవడం వారేదో మనకు చేస్తారు వస్తారు మనకు నుంచి ఉంటారు ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు అనమాట కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి వృచ్చిక రాసివారు ఇక ముఖ్యంగా వృచ్చిక రాసివారు గతంలో కొన్ని రకాలైన బిజినెస్ల ద్వారా వ్యాపారాల ద్వారా ఆర్థికంగా చాలా డబ్బు లేక చేతులు ఇబ్బంది పడ్డారండి కాకపోతే ఇప్పటి నుంచి మీకు ఒక ఎత్తు అప్పటి వరకు ఒక ఎత్తు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ముఖ్యంగా మీకు రెండు పెద్ద అదృష్టాలు అనేవి కలిసి రాబోతున్నాయి అందులో మొదటిది ఏంటి అంటే కనుక మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో ఒకవేళ బిజినెస్ అనుకోండి ఆ బిజినెస్కి సంబంధించి మీకు లాభాలు అనేవి చాలా అధికంగా రాబోతున్నాయి అన్నమాట అంతేకాకుండా ముఖ్యంగా మీరు చేస్తున్న ఉద్యోగం ఏదైనా ఉంటే ఆ ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ రావడం జీతాలు పెరగడం అనేవి కూడా జరగబోతున్నాయి అన్నమాట ముఖ్యంగా మీరు చేస్తున్న వృత్తిపరంగా మీకు ప్రతిదీ కూడా సానుకూలంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఒకవేళ ఎవరైనా కొత్తగా ఉద్యోగాల్లో జారాలి అనుకుంటున్నా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి దాని ద్వారా కూడా మీకు చాలా వరకు కూడా లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఇక ముఖ్యంగా ఇది మీకు ఫస్ట్ అదృష్టం ఉద్యోగంలో బాగా కలిసి రావడం అంటే వ్యాపారాలలో బాగా కలిసి రావడం ధనానికి అనేది మీకు దిగులు లేకుండా ఉండడం ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీరు ఏదైతే కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి బాధపడిపోతూ ఉన్నారో ఆ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి మీకు తగ్గి ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతుంది ఇది నిజంగా చాలా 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 పెద్ద గుడ్ న్యూస్ అండి ఎందుకంటే ఏ పని చేయాలి అన్నా కూడా ముఖ్యంగా వృచ్చికి రాసి వారు ఆడవారి గురించి చెప్పుకుంటే ముందు ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా శరీరం సహకరించగా అలసటగా అనిపించడం బాధగా అనిపించడము కంగారుగా అనిపించడము కొంచెం మానసిక వేదనలు అనుభవించడం సరిగా నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యలు అన్నింటితో కూడా చాలా రకాలుగా బాధపడ్డారు ఈ వృచ్చకి కాబట్టి ఆ యొక్క మానసిక అశాంతి అనేది దూరమయ్యి మానసికమైన ప్రశాంతత అనేది వృచ్చిక రాశి వారికి కలగబోతుందన్నమాట కాబట్టి వృచ్చిక రాశి వారందరికీ కూడా ఆరోగ్యం చాలా రకాలుగా మీకు ఈ అప్పటి నుంచి అనుకూలంగా మారుతుంది ఇది రెండవ రకమైన అదృష్టం అనమాట ఇక ఈ సెప్టెంబర్ ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో ముఖ్యంగా సెప్టెంబర్ ఏడు అంటే మనకి రేపటి రోజున చంద్రగ్రహణం ఉంది కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం సమయంలో మీరు ముఖ్యంగా ఓం శ్రీ అంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ శ్రీ శివాయన మహా అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండండి ఇంకా వచ్చేసి రాశి యొక్క పట్టు విడుపు సమయాలలో స్నానా స్నానం చేసేసేయండి అంటే ఆ యొక్క గ్రహణం పట్టినప్పుడు పట్టు స్నానం చేయండి గ్రహణం విడిచిన తర్వాత విడుపు స్నానం చేయండి ఈ మధ్యలో సమయం ఏదైతే ఉందో ఈ మధ్యలో సమయం కూడా మీరు మంచిగా శ్రీ శివాయన మహా అనే మంత్రాన్ని పఠిస్తూ దైవనామ అంటే దైవ స్మరణలో ఆ నామ జపాన్ని జపించండి పూజలు చేయవద్దు చెప్తున్నాయి ఇక్కడ జ నామాన్ని మాత్రమే జపించండి మీకు ఏదైనా దోషాలు ఉంటే ఆ రాశి పరంగా దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి గ్రహణం టైమింగ్ ఎప్పుడు పట్టు సమయం ఎప్పుడు విడుపు సమయం ఎప్పుడు అన్ని కూడా నేను ఒక వీడియో చేసి పెట్టానండి ఆ వీడియో లింక్గా నేను అంటే ఈ వీడియో లాస్ట్లో ఐ కార్డులో ఇస్తాను తప్పకుండా చూడండి ఇక ఈ మూడు రోజుల్లో కూడా ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి చక్కగా కలిసి వస్తుంది వృత్తిపరంగా చూసుకున్న ఉద్యోగపరంగా చూసుకున్న వ్యాపార పరంగా చూసుకున్నా చాలా అనుకూలంగా ఉంటుంది ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఉన్నప్పటికీ కూడాను అవి పెద్దగా చిరాకు అనేవి తెప్పించకుండా సాఫ్ట్గానే అవి అంటే క్లియర్ అయిపోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట దాని గురించి పెద్ద టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు ఇక రుచిక రాసి వారి లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా వృచ్చిక రాసి వారికి చాలానే బాగుంటుంది ఇక సంతానం కోసం ఎదురు వాళ్ళు మీకు ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోండి ఫస్ట్ దాని మీద శ్రద్ధను పెట్టండి మీకున్న పీసీఓడి పీసీఓస్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వేటితో మీరు బాధపడుతున్నారు వాటిని తగ్గించుకోండి మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి టైంకి తినండి టైంకి పడుకోండి ఒత్తిడికి టెన్షన్కి గురవ్వకండి ఎందుకంటే ఈ జీవితం అనేది చాలా చిన్నదనమాట ఎప్పుడు ఉంటారో ఇవాళ వాళ్ళు రేపు కనిపించట్లా ఏమైందంటే ఏదో యాక్సిడెంట్ అనో హార్ట్ అటాక్ అనో ఏదో ఒకటి చెప్తున్నారు కానీ ఈ ఉన్న చిన్న జీవితంలో ఎప్పుడు పోతామో తెలియని జీవితాలలో ప్రతి ఒక్కరికి కూడా ఈర్ష్య అసూయ స్వార్థము ఒకళ్ళు బాగుపడుతుంటే చూడలేకపోవడం ఇవన్నీ కూడా ఇప్పటి రోజుల్లో సర్వసాధారణమైపోయాయి కానీ ఇవి జీవితం కాదు ఈ ఉన్న ప్రతి నిమిషాన్ని కూడా మనం మంచిగా బతుకుతూ ఎదుటివారికి మంచి చేస్తూ ఆపదలో ఉన్నవారికి కాస్తో కూస్తూ సహాయం చేస్తూ ఈ జీవితాన్ని గడిపే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా గడపాలన్నమాట అప్పుడే మనకి మనశ్శాంతి ఉంటుంది మనశ్శాంతి వల్ల ఆరోగ్యం అనేది లభిస్తుంది చక్కటి నిద్ర పడుతుంది వచ్చే ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకి కూడా మనం పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు అనమాట కాబట్టి వృచ్చిక రాశి వారు తప్పకుండా కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఎక్కువగా టెన్షన్ పడకండి దేనికి కూడా వరి అవ్వకండి సంతానం మీకు ఖచ్చితంగా కలుగుతుంది ఇక అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి వారికి వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుందనమాట ఇక రియల్ ఎస్టేట్ వారికి రాజకీయ రంగంలో ఉన్న వారికి సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందనమాట ఇక ఓవరాల్ గా అయితే మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే జనాల మనుషుల మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి ఎవరితో ఎలా మాట్లాడాలి ఎంతవరకు మాట్లాడాలి ఎవరిని నమ్మాలి ఎవరికి పర్సనల్ విషయాలు చెప్పాలి ఎవరికి పర్సనల్ విషయాలు చెప్పకూడదు అని ఈ కొన్ని విషయాల పట్ల మీరు కాస్త శ్రద్ధను వహించి మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ మీరు చేస్తున్న పని మీద కాస్త శ్రద్ధను పెట్టి స్మరణతో గడిపితే కనుక మీ యొక్క జీవితం చాలా ఆనందమయంగా ఉంటుందన్నమాట అంతేకాకుండా మీకు నరదిష్టి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పొడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి నెలలో ఒక్క అయినా కానీ ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని వెళ్ళండి అంతేకాకుండా మీరు ఖచ్చితంగా అరికాలలో కాటుకు చుక్కను పెట్టుకోండి ముఖ్యంగా బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క కుంకుమను ధరించి మీ జేబులో ఒక చిన్న నిమ్మకాయని వేసుకొని బయటికి వెళ్ళండి మీరు ఏ ఊరు వెళ్ళినా పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇంటి బయట నుంచొని ఆ నిమ్మకాయని ఎడమ చేతి వైపు మూడు సార్లు కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పి దూరంగా విసిరేయండి దీనివల్ల మీ మీద పడిన నరఘోష దిష్టి దోషాలు మీ కాళ్ళ వెంట వచ్చిన నకారాత్మక శక్తులు కారాత్మక శక్తులు చీడ పీడ ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట కాబట్టి ఈ చిన్న పని చేసుకోండి మీరు ఏదైనా ఒక సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి లేదా శివుని పేరు మీద అర్చన చేయించుకోండి విభూదిని ఇంటికి తెచ్చుకోండి రోజు నుదుట్టున విభూదిని పెట్టుకోండి కాస్త స్నానం చేసే నీటిలో కూడా విభూదిని వేసుకుని స్నానం చేయండి దీనివల్ల మీకున్న గ్రహస్థితిగతులు అనుకూలంగా ఉంటాయి ఏదన్నా కానీ ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఉంటే అవి కూడా తగ్గిపోతాయి ఆ పరమేశ్వరి ఆశీర్వాదం అనేది మీపై పుష్కలంగా ఉంటుందన్నమాట ఇక ఏదైనా కానీ ఒక గురువారం కానీ శనివారం కానీ ఏ గుళ్ళోనైనా కానీ రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించండి ఎప్పుడైనా కానీ కాస్త ఆకలితో ఉన్న వారికి నెలకు ఒక్కసారైనా కానీ మీ వంతు సహాయంగా భోజనం పెట్టండి కడుపు నిండా భోజనం పెట్టే ప్రయత్నం చేయండి మీరు ఖచ్చితంగా మీరు ఒక పది రూపాయలు సంపాదిస్తుంటే పది రూపాయలు దానం చేసే ప్రయత్నం చేయండి గోమాత సేవ చేసుకోండి గోమాతకు పూజ చేసుకోండి గోమాత పూజ వల్ల మీరు గోమాతకి ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా సకల దేవతలు గోమాతలు కొలువై ఉంటారు కాబట్టి అందరి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద పడి మీకున్న గ్రహస్థితిగతులలో ఏదన్నా అంటే దోషం ఉంటే అవన్నీ కూడా నివారణ అయ్యి మీకు జాతక పరంగా రాశి పరంగా అన్నింటి పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అర్థమైంది కదండి మరి వృచ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది ఇప్పుడు కొత్తగా హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి దీని ద్వారా మరికొంతమంది రుచికి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందనమాట సో మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా ఆ పరమేశ్వరిని ఆశిస్తులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన భవంతు ధన్యవాదములు